ఆగండి ఆగండి, అలా పెట్టండి ఒకసారి, ఆగండి వస్తున్నా. అదిగో చూడండి ఎలా దూకుతుందో, జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో మనకు కనిపించదు అది. అదిగోండి అంతే. జూమ్ తక్కువ పెట్టావా సీను? నేను ప్రస్తుతం కూర్చున్నా చూడండి, ఇదేమనుకున్నారు, ఇది దగ్గర దగ్గర ముప్పై అడుగుల పెద్ద చేప. అస్సలు కదల్లా, అస్సలు కదల్లా. చేపలు వేసేయండి వాళ్ళ మీద. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Srinivas. Welcome to my channel Ontari Yatrikudu. Hi friends, దీన్ని పెనుమూడి బ్రిడ్జ్ అంటారు, రేపల్లి బ్రిడ్జ్ కూడా అంటారు దీన్ని. అవతల రోడ్డు నుంచి లంకివాని దిబ్బకి వెళ్ళాలి. అక్కడి నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది లంకివాని దిబ్బకి. లంకివాని దిబ్బ నుంచి ఉప్పుటేరు అని ఒక ప్లేస్ ఉంది, అది ఇంతవరకు తెలియదు, ఎందుకంటే ఇంతవరకు ఎవరు వెళ్ళ ఆ ప్లేయర్ ప్లేస్కి ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు. అక్కడికి వెళ్ళాలంటే అది ఎలా ఉంటుందో తెలియదు, కొంచెం రిస్క్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే అక్కడే కృష్ణానది మూడు పాయలుగా చీరి సముద్రంలో కలిసే ఏరియా అది. మేము ఒక పాయ నుంచి సముద్రంలోకి వెళ్ళి పడవలో అటు నుంచి మళ్ళీ బ్యాక్ రావాలి, యూ షేప్ రావాలి, మళ్ళీ ఉప్పు రేవులోకి రావాలి. అది చూద్దాం, ఎందుకంటే అక్కడ బాగా డెప్త్గా ఉంటుంది సముద్రం. ఇంతవరకు ఎవరో వెళ్ళని ప్లేసు, అది పాసిబుల్లో కాదో ముందర తెలుసుకోవాలి. వెళ్ళి చూద్దాం ఏమొద్దో. మేము ట్వంటీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరం వెళ్తున్నాము, ఫ్యామిలీస్ ఉండారు, లేడీస్ ఉండారు. కొంచెం కేర్గా తీసుకెళ్ళాలని చూస్తున్నాను. అక్కడికి వెళ్ళి పొజిషన్ కనుక్కుని ఓకే అంటే వెళ్తాము. అది పాసిబుల్ కాకపోతే లంకివాన దిబ్బ నుంచి ఈల చెట్ల దిబ్బ, అక్కడి నుంచి నాచుకుంట, అక్కడి నుంచి నాగాలంక సైడ్కి వచ్చి బయట బైక్ మీద ఇటు వచ్చేస్తాం. కార్లు కూడా ఉండే, అది చూద్దాం ఎంతవరకు పాసిబుల్ అవుద్దో ఏంటో. అయితే ఉప్పుటేరుకి వెళ్తాము, లేకపోతే ఇది రెండిట్లో ఒకటైతే ఖచ్చితంగా వెళ్దాము. ఓకే, నెక్స్ట్ అక్కడ నేను లంకివాన దిబ్బలో కలుస్తాను మిమ్మల్ని. మోరతోట దక్షిణ కాశీ.
ఎప్పుడు దాన్ని
ఇది మోరతోట అనే గ్రామంలోని శివాలయం. ఈ గుడి కృష్ణా నదిలో ఉంటుంది. ఈ గుడి పరిసర ప్రాంతాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఈ గుడికి చాలా ప్రాచీన చరిత్ర ఉంది. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవటం వలన ఈ టెంపుల్ను సరిగ్గా చూపించలేకపోతున్నాను. Palm island route map మరియు కంప్లీట్ డీటెయిల్స్ వీడియో చివర పెట్టాను. స్వీట్ వాటర్ ఇవి కొంచెం ముందుకెళ్ళిన కొందుకు ఇంకా ఉండవు. ఇప్పుడు మనం ఏంటంటే ఊరి చివరికి వెళ్ళిపోతున్నాం. లంకివాని దిబ్బ అనేది కంప్లీట్ సముద్రంలో, ఇక దాంతో ఎండ్ అయిపోతుంది ల్యాండ్ అనేది. నెక్స్ట్ సముద్రంలోకి ఎంటర్ అవుతాం. ఇక్కడ నుంచి ఇంకో టెన్ కిలోమీటర్స్ ఉంది లంకివాని దిబ్బ. అయిందా? ఓకే, మనం ఇప్పుడు లంకివాని దిబ్బకు చేరుకున్నాము. ఈ ఊర్లో ఆల్మోస్ట్ అందరూ పల్లెకారులే ఉంటారు. వీరి ప్రధాన వృత్తి చేపల వేటే. ఇవి ఫిషింగ్ బోట్స్.
కాదు, నేను తీసుకుంటాను యాభై.
palm island చూపిస్తానని ఈ చేపలను, రొయ్యలను, పీతలను చూపిస్తున్నాడేంటి అని అనుకోవద్దు. మనం ఏ ప్రదేశం వెళ్ళినా అక్కడ ప్రజల జీవన వ్యవహారాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. జస్ట్ వన్ మినిట్ వీరికి కేటాయించి తరువాత మన ప్రయాణం మొదలు పెడదాం.
నేను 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 ఒక్క నిమిషం ఉండు.
ఎన్ని కేజీలు ఉన్నాయమ్మా ఇవి?
నేను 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 నేను
ఇరవై ఒక్క కేజీ రెండు. నైట్ పండియా ఇవి?
బాబా ఎప్పుడు పడ్డాయి?
నైట్ పండి.
ఇప్పుడు ఏడేళ్ళు.
ఇంత పెద్ద చేప నేను చూడలేదు రియల్గా.
నేను చూడలేదండి.
ఇది రియల్గా చూడటం ఇంత పెద్ద చేప.
ఏడు వేలు అంటన్నా.
ఏంటిది?
రెండు చేపలు పండుగప్పులు అట్టుకుంటారు
పండుగప్పలాగా ఉంది.
ఏమో పండు కప్ప ఇది.
రెండు పండుగ
బాబాయ్. పండుగప్పేనా?
వీటి రేట్ ఎంత అంటే?
కేజీ నాలుగు వందల యాభై.
ఓకే, అలా వస్తుందా?
ఇగో పండుగప్పకి మూత ఎట్లా ఉంటుంది.
పండు
మామూలు మామూలు మంచినీటి చెరువుల్లో కూడా ఉంటాయి పండుగప్పలు.
పండు కప్పుకు మూత అలా ఉంటుందా?
కప్పలాగా ఉంటుంది.
మనకు ఉప్పు చేపలు ఈ సైడ్ నుంచి వచ్చేది చూడండి. వాటిని ఎలా ఊరేసారు, చేపలను అక్కడ పడేసి వాటిలో ఉప్పేశారు. ఉప్పు చేపలు ఇవి. ఏమండి అలా ఏరుతున్నారంటే వాటిని? సైజా? ఓహో, సైజు కూడా చేస్తారు వీటిని. ఆహా, చిన్నవి పెద్దయ్యి. ఆహా, గ్రేడింగ్ ఉంటుందా? అబ్బో చాలా ఉందండి. ఏదో రొయ్యలు అంటే రొయ్యలు అనుకున్నాం మేము.
ఆ, మనం ఎండేసుకోవచ్చు తీసుకెళ్ళి.
ఈ నిన్నటయ్యా?
నిన్నటే ఎలా అయిపోతాయా?
ఒరే నాయన, గంటలో ఎండిపోయినాయా?
ఆహా,
ఎప్పుడు ఎప్పుడే అయిపోతాయి.
ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయి. ఎంతమ్మా కేజీ ఇవి?
మూడు వందలు అంట.
మూడు వందలు ఇక్కడ. ఎండు రొయ్యలు ఇవి మొత్తం చేపలే.
అదేంటమ్మా మధ్యలో అదేదో పైన అలా వేసారు, వల్ల దాని మీద పెడతారా?
వల వలలు ఉన్నాయి. వల దాని మీద ఎత్తారు.
ఇవన్నీ ఫిషింగ్ బోట్స్. మనం ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ సముద్రంలోకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంది సముద్రం. ఇది sagara sangamam. మీరు అక్కడ చూస్తుంటారు hamsaladeeviలో, అది ఒక చిన్న పాయ. ఇక్కడ నుంచి మూడు రేవులు ఉన్నాయి. అంటే ఇదేమో లంకివాని దిబ్బ, దాని తర్వాత ఈల చెట్ల దిబ్బ ఉందా, తర్వాత నాచుగుంట. ఈ మూడు మూడు రే మూడు పాయలు అనమాట. మధ్యలో islands ఉంటాయి. నాలుగు పడవల నాలుగు, ఎక్కడ ఐదు వాళ్ళు ఎవరు? ఆగండి ఒక్కో ఐదు ఆరు ఏడు. సావిత్రి గారు,
హాయ్. నేనే నేనే
సావిత్రి గారు లిప్టిక్ వేశారు, గుర్తుపట్టలేదేమో. ఓకే
ఇప్పుడు కింద పడేయమన్నా?
లెక్క పెట్టలేదు నేను. ఐదు ఎనిమిది తొమ్మిది పన్నెండు పన్నెండు
అయ్యో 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 ఏ అరే రే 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 తోసేపోయావా జ్యోతి? ఓ పని అయిపోయేది జ్యోతి,
పదహారు పదిహేడు ట్వంటీ వన్ ఇరవై ఒకటి
జ్యోతి ఓ పని అయిపోయేది, తోసేపోయావా? ఎట్ట పెట్టి ఇట్ట తోసేపోయావా?
ఇరవై ఒక్క మంది.
లేకపోతే
ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఉన్నాం మేమంతా. పామ్ ఐలాండ్కి వెళ్తున్నాం. దీని పేరు కొత్తగా పెట్టాం palm island అని, దీనికి పేరే లేదు. కొత్తగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఆ ప్లేస్ని మేమంతా. ఒకసారి వేసుకోండి అంతా. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా బోటు, వన్ కిలోమీటర్ వచ్చాము. నియర్లీ టూ అవర్స్ పట్టుద్ది అని చెప్తున్నారు మనం వెళ్ళే పామ్ ఐలాండ్కి. ఇది మనం ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఆ ప్లేస్ ఎలా ఉంటుంది, క్యూరియాసిటీ ఎక్కువ ఉందా, ఆ ప్లేస్ ఎలా ఉంటుంది ఏంటి అని. ఎందుకంటే ఎవరు వీడియోస్ ఎక్కడా చూడలేదు ఆ ప్లేస్ వీడియోస్. ఇదే మన ఫస్ట్ది యూట్యూబ్లో, కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేద్దాము. ఎలా ఉంటుందో చూద్దాం మొత్తం. నేను రానా? ఆ బోటు స్ట్రైట్కి వెళ్ళకుండా రైట్ రైట్ సైడ్ టర్న్ తీసుకుందా? కృష్ణానదిలో నుంచి సముద్రానికి ఎంటర్ అయ్యే ప్లేస్ ఇది.
ఆ ప్లేస్లో ఎంటర్ అవుతున్నాం సముద్రంలోకి. దారికి రెండు పక్కల చూడండి మడ అడవులు ఉన్నాయి ఫుల్గా. అవి అన్ని మ్యాంగ్రూవ్స్ ఫారెస్టే. చూడండి islands ఎలా ఉన్నాయో. ప్రతి చోట ఇలా చిన్న చిన్న islands ఉన్నాయి, దెబ్బలు, చిన్న చిన్న దెబ్బలు ఈ సముద్రం మధ్యలో.
టోల్ గేట్ పెట్టారు, toll gate,
toll gate
toll gate డబ్బులు కట్టాలాడా. పెద్ద పెద్ద చేపలు పడతాయి ఇంట్లో.
అంటే ఇక్కడే వల్ల కడతారంట వీళ్ళు, చేపలు పట్టే ప్లేస్ ఇదే.
మాస్టర్, ఇదేనా రూట్? రూట్ ఇదేనా? రూట్ ఇదేనా?
ఇదే
ఎలాగంటే బాగానే ఉంది.
కాదుగా, ఒడ్డునే వెళ్తున్నాము. ఇదే ఒడ్డు,
అవును
సముద్రం మధ్యలో ఉన్నాం మనం.
అవును మధ్యలోనే.
సముద్రంకి వెళ్ళాం మనం రెండు గంటలు కదా. ఇప్పుడు ఒక గంట అయిందా పడవెక్కి? చూడరా
రెండున్నర గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఉప్పే palm island చేరుకున్నాము. బోట్లు ఉండే ఇక్కడ, వేట వేటకెళ్ళే బోట్లు, ఫిషింగ్ బోట్స్ ఇవన్నీ.
బాబా ఏమున్నాయి రా నాయన.
కొంగలు, పెలికాన్ పెలికాన్ పక్షులు పెలికాన్ ఎగిరిపోతున్నాయి. వా ఎర్ర పిత్తలు చూడండి అవన్నీ. Welcome to palm island. అమ్మమ్మమ్మ ఎగిరిపోయినాయి. పక్షులు తెలియదు, పెలికాన్ అనుకుంటున్నాం, కాకపోతే మా వాడు పెలికాన్ కాదు అంటున్నారు. దగ్గరికి వెళ్ళి చూద్దాం. అవి పొట్టిగా గుండ్రంగా ఉన్నాయి చూడండి, కొన్ని వేలల్లో ఉండే. మెల్లింగా ముందుకెళ్ళి చూద్దాం. అన్నీ వస్తాయి, కంగారు వద్దు,
అన్నీ వస్తాయి మళ్ళీ ఇక్కడ నుంచి. దీంట్లో కనిపించట్లేదు అసలు.
అరవద్దులే, అరవ మాకండి, వెళ్ళిపోతున్నాయి. గోపి ఒక నిమిషం అక్కడ ఆగు, ఒక నిమిషం అందరూ ఆగండి. అవి కింద వాళ్ళండి, కింద వాళ్ళండి, అన్నీ కిందకు వస్తాయి. ఇక్కడ సపరేట్గా ఉంది చూడండి, అది అది పెలికాన్ కదా. ఆ పక్షులకి డిఫరెంట్గా ఉంది ఇది కొంచెం. అక్కడ సపరేట్గా ఉంది ముందు చూడండి, అది డిఫరెంట్. అది అది కొంచెం వాటితో కాదు, వాటి సమూహంలో అది కాదు అది. ఆయన పరిగెత్తేస్తున్నాడు, ఏం చేస్తాం మనం?
ఇది లాంచ్ అవుతుంది చూడు, ఏమంటే ఇది ఎగరలేకపోతుందా?
ఎస్, దానికి ఏదో ప్రాబ్లం ఉంది.
ఇది ఎగరలేకపోతుంది గోపి.
సీన్ ఇంగ ఇంగ ఇంగ.
అటు పరిగే గోపి, పరిగే, షూట్ చేయి గోపి.
బాబు.
చూడండి ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్. అసలు ఏపీలో ఈ ప్లేస్ ఉందా అంటే ఎవరు నమ్మలేరు. ఈ ప్లేస్ గురించి ఎవరికా తెలియదు. ఇది ఖచ్చితంగా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా అందరూ వస్తారు. మనం ఎక్కడెక్కడిగా వేరే దేశాలకు వెళ్తా ఉంటాము ఈ బీచెస్ ఇవి చూస్తాకి. అసలు చూడండి ఇది ఎంత అద్భుతంగా ఉందో. సముద్రంలో నదిలో, కృష్ణా నదిలో స్టార్టింగ్లో అక్కడ దిగి లంకివాని తిప్ప దగ్గర దిగి two and half hours journey చేస్తే కానీ మనం ఇక్కడ రాలేదు. ఇక్కడ ఎవరితో సంబంధం ఉండదు, మొత్తం చుట్టూ మ్యాంగ్రూవ్స్. ఈ సైడ్ సముద్రం మొత్తం ఉందా, అటు మొత్తం మ్యాంగ్రూవ్స్ ఫారెస్ట్. లంకివాని దిబ్బ, ఈల చెట్ల దిబ్బ, నాచుగుంట అనే ప్లేసులో మనకు కృష్ణానది మూడు పాయలుగా చీలి సముద్రంలో కలుస్తుంది. అవి చూద్దామని జూమ్ చేస్తే గూగుల్ మ్యాప్ ఇది ఒక palm island, అంటే పాము ఆకు షేప్లో ఉంది ఇది. ఈ ఒక ఆకుకి మళ్ళీ పైనుంచి చూస్తే సర్లే దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని బోట్ వాడిని అడిగాము. బోట్ వాడికి ఇది వస్తారు కానీ ఫిషింగ్ బోట్స్ వస్తాయి, దీనికి ఏం నేమ్ లేదు కాబట్టి ఏంటంటే పా పైనుంచి చూస్తే పామ్ షేప్లో కనిపిస్తుందని palm island అని పేరు పెట్టాము. ప్లేస్ అయితే సూపర్ అబ్బా, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఎవరైనా సరే. పిల్లలు లేడీస్ కూడా రావచ్చు, మా వాళ్ళు వచ్చారు ఫ్యామిలీస్తో. ఈసారి night night camping stay plan చేద్దాము, ఇంకొకసారి ఖచ్చితంగా మీకు చూపెడతాను. నైట్ క్యాంపింగ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అందరూ. ఇక్కడ రకరకాల పక్షులు ఉన్నాయి, అవి సీగల్స్ సీగల్స్ ఉన్నాయి, పెలికాన్ పక్షులు ఉన్నాయి, ఇక్కడ ఎర్ర పీతలు ఉంటాయి. ఈ పామ్ ఐలాండ్కి మనమే ఫస్ట్ వచ్చాం కాబట్టి ఈ ఇక్కడ బీచ్లో చిన్న చిన్న గోతులు వెళ్ళే ఉన్నాయి. మనకు తెలియని ప్లేసు దిగి స్నానం చేయటం అంటే అంత మంచిది కాదు కాబట్టి ఎవరో లోతుకి వెళ్ళకుండా జస్ట్ ఒడ్డు నుండి ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఎందుకంటే మనకు తెలియని ప్లేస్లో ఏముంటాయో తెలియదు కదా, దూరం నుంచి చూస్తాము అయితే ఎంతో ఉత్తమం, అదే బెటర్. సార్ చుట్టూ సరౌండింగ్ చూద్దాము, ఐలాండ్ ఎలా ఉందో చూడండి చుట్టూ.
చుట్టూతో వాటరే, జస్ట్ మధ్యలో చిన్న చిన్న ఐలాండ్ ఒకటి. ఈ ఐలాండ్లోనే మనకి ఇసుక కనిపిస్తుందా? శాండ్ అనేది వైట్గా ఈ ఐలాండ్లోనే ఉంటుంది, మట్టి అనేది ఉండదు. కత్మా ప్లేసెస్ అన్ని మ్యాంగ్రూవ్స్ అడవులు చిత్తడనేది అది మొత్తం. ఇదొకటే చాలా డిఫరెంట్గా ఉందా ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అందరూ చూడొచ్చు, ఫ్యామిలీస్తో కూడా రావచ్చు, ఏ ఇబ్బంది లేదు. అయితే నేను ఫస్ట్ రావడం కాబట్టి భయపడ్డాను కొంచెం, అసలు ఈ ప్లేస్ ఎలా ఉంటుంది, మనం ఎప్పుడూ వెళ్ళదు, మన వాళ్ళు ఎవరు వెళ్ళదు, యూట్యూబ్లో కూడా ఎక్కడా లేదు, చూసి ప్లేస్ గురించి తెలుసుకుందామని టెన్షన్ పడ్డాం. కానీ ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా కూల్, ఎక్సలెంట్, సూపర్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఎర్రపీతలు ఉన్నాయి, పరిగెత్తుకెళ్ళి వాటి షూట్ చేద్దాం. అయితే అవి మనకన్నా స్పీడ్గా పరిగెత్తున్నాయి, ట్రై చేద్దాం.
స్పీడ్ పరిగెత్తట్లే నువ్వు.
ఏ ఒక్కదాని టార్గెట్ చేయమా కట్మాయి గోపి, సముద్రంలో తీద్దాం గోపి, సముద్రంలోకి ఇటురా, ఇటు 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 గోపి. గోపి నేను నేను పడతా, ఇటు ఇటు అని కూడా ఇటు గోపి ఇటు. గోపి ఇట్రా, దీన్ని షూట్ చేయి గోపి. గోపి అదిగో జస్ట్ అక్కడ నుంచునే వెళ్ళిపోతున్నాయి లోపలికి, ఇలా ఎలా తవ్వేస్తున్నాయి. అదిగో చూడండి ఎలా తవ్వుతుందో, జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో మనకు కనిపించదు అది. అదిగోండి అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే మనం అలా జస్ట్ ఇక్కడ చేయి పెట్టి గోపి చూడండి, పాపం దాక్కున్నది. దాని దగ్గరికి వెళ్తే కరిచేస్తుందా పాప. అబ్బో ఇంకా లోతుకి వెళ్దామని చేయి దగ్గరికి వస్తుంది పాపం. ఒక సెవెన్ ఇయర్స్ క్రితం పెద్ద చేప కొట్టుకొచ్చిందంట ఇక్కడికి. అది ఇక్కడ లాక్కొచ్చారంట జనాలు అందరూ కల్పించి. దాని ఎముక చూడండి, జస్ట్ ఇది పక్కటెముక, ఇది ఇది ఒక బోను, చేప బోను, పక్కటెముక ఎంత పెద్దగా ఉందో. ఈ ప్లేస్లో వచ్చిందంట, కాకపోతే ఇప్పుడు అంతా కొలాప్స్ అయిపోయింది అని చెప్తున్నారు ఈయన. ఇదిగోండి మనలో ముప్పై అడుగులు పొడవు ఉందంట ఈ చేప మొత్తం.
దీని తల చూడండి. నేను ప్రస్తుతం కూర్చున్నా చూడండి, ఇదేమనుకున్నారు? ఇది దగ్గర దగ్గర ముప్పై అడుగుల పెద్ద చేప. ఇది ఒక ఎనిమిది సంవత్సరాల కింద ఇక్కడ కొట్టుకొచ్చిందంట. ఇది తల యొక్క బోన్ అంతే. ఇందాక ఎముకలు చూశారు కదా అక్కడ, ఇది తల బోను ఎంత పెద్దదో చూడండి. ఇది జస్ట్ ఇది కన్ను, ఇక్కడ ఒక కన్ను, ఇక్కడ ఒక కన్ను, ఇదేమో నోరు, నోరు ప్లేస్. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్దది నా లైఫ్లో అయితే నేను చూడలేదు. జస్ట్ ఎంత సాలిడ్గా ఉందంటే ఇది జస్ట్ ఒక సిమెంట్ దిమ్మ మీద నుంచున్న అంత హార్డ్గా ఉంది ఇది, ఈ బోను మొత్తం. ఈ తల ఇంతలా ఉందంటే దాని బాడీ ఎంత ఉండాలో తెలుసుకోవచ్చు. కనీసం ఎన్ని టన్నులు ఉంటుందో కూడా మనం ఊహకే అందట్లేదు. అక్కడ ఒక పక్క టైంకి ఇంకో పెద్దది ఉందంట, దాన్ని చూద్దాం రండి. ఇదే అసలు నేను నాకు తెలియదు అసలు ఎంత పెద్ద బోన్ ఉంటుందని. ఎంత సాలిడ్గా ఉందంటే ఆ బోను. ఇది చూడండి ఉక్కులాగా ఎంత దృఢంగా ఉందో. ఇది కూడా చేపల చేప బోన్. ఇది కూడా బోన్ ఇంత హార్డ్గా ఇంత బరువు ఉంటుంది అనుకోలేదు. కనీసం ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉండొచ్చు ఇది మొత్తం. దీని ఎముకలు చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం పడింది. కనీసం ఇదేంటంటే ముప్పై అడుగులు బారు ఉంటుంది కాబట్టి చాలా ఎముకలు ఉంటాయి దీనికి. చూసారా ఏం మూత వస్తుందో?
ఏమండి తల చేసి లేపండి, లేపండి.
లే.
ఏంటి అసలు పడతలేదేమో, లేపండి.
కాదు, ఒకేసారి వన్ టూ త్రీ అంటే ఒకేసారి ఫోర్స్ వస్తారు.
ఆహా, అటు కాదండి, ఇటే రావాలి, అందరు ఇటు రావాలి.
ఇటు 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 లేకపోతే ఇటు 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 ఇక్కడ పట్టుకున్నా.
మీరు ఇటు పట్టుకోండి.
ఏంటి అంత
లేపండి.
చిచి అస్సలు కదల్లా, అస్సలు కదల్లేదు. ఐదుగురు పట్టారు, లేపండి, పట్టండి గట్టిగా హైలస్సా, గట్టిగా పట్టండి హైలస్సా, లేపండి, లేపాలి. పట్టుకు లేచిపోయింది, లేచిపోయింది.
కాదు,
కొంచెం కొంచెం కష్టపడండి,
ఇదంతా ఉంది.
ఇదిగో ఇదిగో ఇది లేచింది.
కొంచెం కష్టపడండి, లేచింది.
ఈయన కాలేశాడు. ఏమంటే కాళ్ళు ఆడబెట్టు.
లేపాలి, బలం ప్రయోగించండి ఎక్కువ. లేపండి, ఆగండి ఆగండి, అలా పెట్టండి ఒకసారి, ఆగండి వస్తున్నా,
ఇట్రా సీను.
ఇదిగో ఇటు నుంచి
ఉందండి గిటార్ గిటార్ లాగా. అది అది కూడా పెట్టండి.
ఇప్పుడు వస్తుంది వాసన.
ఓకే, అది అది అటు కూడా సపోర్ట్ పెట్టండి.
తప్పకుండా ఒకసారి బాబు. సార్ అది ముక్క ముందు, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వదిలే వదిలేయండి ఇప్పుడు. ఆహా, పడదు, ఇది పెట్టారు.
పడిపోయింది.
సపోర్ట్ పెట్టి సార్ అటు సైడ్ కూడా పట్టుకున్నాను.
ఆగదు అసలు, ఆగదు. అది కూడా అది కూడా
అబ్బో
మామూలుగా ఇది
ఇది
తిమింగలం కాదులే కానీ మామూలు ఏదో చేపే.
అదిగో దాని కింద నత్తలు కాదు, దా క్రాబ్ మీద వేసారు చూసారా, చంపేశారు క్రాబ్ మీద.
సరే వదిలేయండి ఇక దాన్ని.
ఓకే.
కొంచెం సాధించారు మొత్తానికి. కారుగురు పడితే కానీ ఇది కదలదు.
చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలకి ఆరుగురు పట్టాల్సి వచ్చింది. బతుకున్న అయితే రాకపోయింది.
బతుకున్నప్పుడు అది మనం లేపిద్ది.
దాంట్లో పది మంది పోతారు ఒకసారి ఆ ఇనుప సైజ్ చూస్తే.
బతికింది పడితేనా పండగే.
నెక్స్ట్ ఇక్కడ నైట్ నైట్ స్టే చేద్దాం అనుకుంటున్నాను. నైట్ రావచ్చా? మునగదుగా ఇది, ఇది మునగదా? అది అక్కడ వరకు మినిగిద్దా బోటు వరకు? ఫిషర్మ్యాన్స్ వీళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ చుట్టుపక్కల ప్లేస్ మొత్తం మునిగిపోతుంది. ఆ గ్రీన్గా కనిపించే ఏరియా మొత్తం మునిగి మునిగిపోతుందా. ఓన్లీ ఈ వైట్ శాండే, ఓన్లీ వైట్ శాండే తేలి ఉంటుంది. అయితే అది మంచి ఎక్స్పీరియన్స్, సూపర్గా ఉండొచ్చు. అలాంటిది ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి. నైట్ టైము సముద్రం మధ్యలో జస్ట్ చిన్న ప్లేస్లో జస్ట్ ఉండటం అంటే అది మామూలు విషయం కాదు. చూడాలి, అది టేస్ట్ చేయాలి, చూద్దాం. కార్తీక మాసంలో చూడండి మేము ఏ ప్లేస్కి వచ్చామో. చుట్టూ సముద్రమే, మధ్యలో అన్నోన్ ఐలాండ్. ఈ ప్లేస్లో మొత్తం ఎక్స్ప్లోర్ చేసి ఈ చిన్న ప్లేస్ మొత్తం ఆకలి ఆవురావురమంటూ ఎలా తింటున్నారు చూడండి మా వాళ్ళు. ఆవురావురమంట.
ఇంకా చెప్పు, అన్నం లేక అల్లాడుతా ఏదో ఫస్ట్ టైం చేసిన కరువు బాధితుల్లాగా.
డిస్కవరీ ఛానల్లో వీళ్ళు చూపిస్తూ ఉంటారు చూడు, సీ ఈగల్స్.
అబ్బా ఏం వరిసింది. ఈ ఐలాండ్లో ఒక రోజంతా ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాత మా తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. వీళ్ళు ఫిషింగ్ బోట్ ఇది. ఇక్కడ ఏమన్నా పెద్ద చేపలు ఉన్నాయేమో అని అడుగుతున్నాము, అందుకనే మా దగ్గరకు వచ్చారు. చూడండి బోట్లు ఎంత దగ్గరికి వెళ్తున్నారు.
పండుగప్ప.
బాబు ఇప్పుడు ఢీకొని పడవలు రెండు బాగా దగ్గరికి వచ్చినాయి. నోరు తెరుతున్నాయి చేపలు, వేసేయండి వాళ్ళ మీద. చూడండి ఎంత దగ్గరికి వచ్చినాయి మా బోట్లు రెండు. తినండి తినండి, వేడి వేడి చేపలు. పెద్దవి లేవా? చిన్నయేనా? ఓకే.
ఈ రూట్ నుంచి మార్నింగ్ వచ్చాము. ఇక్కడ నుండి మా బోటు రైట్ టర్న్ తీసుకుని మడడవులలోకి వెళుతుంది. నక్కా సార్ బాగా క్యాప్చర్ అయింది, సూపర్ క్యాప్చర్ అయింది. మార్నింగ్ మేమైతే ఈ రోడ్లోనే ఈ రూట్లోంచి రాలేదు, ఎందుకంటే ఇక్కడ అప్పుడు వాటర్ తక్కువ ఉండే, ఇప్పుడు పోటు వచ్చిందంట కాబట్టి మమ్మల్ని ఈ రూట్లో తీసుకెళ్తున్నాడు. మార్నింగ్ వచ్చిన రూట్ వేరు, ఇది వేరు. ఇది మేము మడవడవుల లోప మధ్యలో నుంచి వెళ్తున్నాము, ఇందాకడేమో నదిలో నుంచి వచ్చాము. చూడండి ఈ ఫారెస్ట్లో అన్ని జిగ్జాగ్లు ఉన్నాయి, ఎక్కడ పడితే అలా అన్ని దారులే. కాకపోతే కొంచెం తెలిసిన వాళ్ళు అయితే ఈజీగా వెళ్ళగలరు. మనలాంటి వాళ్ళం అయితే, అంటే మనలాంటి వాళ్ళు అంటే తెలియని బోటు వాళ్ళు ఏమన్నా వస్తే మాత్రం ఎక్కడెక్కడే తిరుగుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే మా జర్నీ మొత్తంలో ఇదే హైలైట్. మనం మడవడలను చూడాలన్నా, మడవడల్లో బోట్లో ప్రయాణించాలన్నా ఇక నుంచి కాకినాడకి వెళ్ళక్కర్లేదు. ఈ ప్రదేశాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఈ పామ్ ఐలాండ్కి వస్తే చాలు, మనం ఫుల్గా మడ అడవులలో బోట్లో విహరించవచ్చు. ఈ palm island వెళ్ళాలనుకున్న వారు మీతో తినటానికి త్రాగడానికి ఒక రోజుకు సరిపడా తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎటువంటి ఫుడ్ సౌకర్యం లేదు. ఫారెస్ట్ చూడండి ఎంత తిక్కుగా ఉందో, కొంచెం గ్యాప్ కూడా లేదు అసలు లోపలికి వెళ్తాకి, అంత తిక్కుగా ఉందా. మొత్తం చిత్తడి నేల ఇది మొత్తం.
ఇదో దారి,
ఇటే మనం వెళ్ళి ఇది కదా.
ఇటు కాదు వెళ్ళేది, ఇటు ఇటు ఈ దారి. ఇది తెలియపోతే కష్టమే, బయటికి వెళ్తాం.
అవును, మొత్తం జిగ్జాగ్లోనే అన్నీ ఇక్కడ బోల్డెన్ దారులు.
చాలా దారులు ఉన్నాయి కదా బిక్కిరి బిక్కిరిగా.
ఇక్కడెక్కడే తిరుగుతాం మొత్తం తెలియపోతే.
రాసిన కొద్దిగా ముందరకుంది.
గంటన్నర మనం ఈ మడ అడవుల్లో పర్యా ప్రయాణించిన తర్వాత ఇప్పుడే నదిలోకి ఎంటర్ అవుతున్నాము. palm island నుంచి ఇప్పుడే మనం two and half hour journey చేసి ఇక్కడికి వచ్చాము. జస్ట్ ఒక టూ మినిట్స్లో మనం దిగేస్తాము.
Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.